నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. హైదరాబాదులో జూబ్లీ హిల్స్ అసెంబ్లీ బైపోల్ ఎలక్షన్స్లో ప్రచారం హోరాహోరీగా జరుగుతున్నది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఏ పార్టీని గెలుపు వరిస్తుంది, విజయం వరిస్తుంది అనేది భారీ ఎత్తున అంచనాలతో పార్టీలందరూ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి సందర్భం. ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ మీద మన ఛానల్లో గతంలో చాలా రకాలుగా వీడియోస్ ఎప్పటికప్పుడు సమాచారాన్ని, అప్డేట్స్ని మీకు అందించే ప్రయత్నం చేశాం. వాటన్నిటిని కూడా మీరు రిఫర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ప్రస్తుతం జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో ఏ పార్టీ ముందంజలో ఉంది, ఎవరు ఎక్కువ ఓటర్స్ని ఆకర్షించగలుగుతున్నారు అనే అంశాల మీద పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తూ ఫైనల్గా విజయం ఎవరికి దక్కబోతుంది అనేది చాలా సర్వే సంస్థలు సర్వే చేసినాయి. ఇప్పటివరకు ఐదు సంస్థలు సర్వే చేసినాయి. ఒక లోక్పాల్ అనే సంస్థ మాత్రం కాంగ్రెస్కి గెలవబోతుందని చెప్పారు. మిగతా అన్ని సంస్థలు మరి బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతూ వాళ్ళ సర్వే రిజల్ట్స్ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ మన సిబ్బంది కూడా జూబ్లీ హిల్స్లో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. వాటి ఆధారంగా ఈ ఇప్పటివరకు వెలువరించిన సర్వే ఫలితాలను అన్నింటినీ క్రోడీకరించి ఫైనల్గా ఏం జరగబోతుందనే విశ్లేషణ ఈ వీడియోలో చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు కంటెంట్ మొత్తం పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనండి మరిన్ని అప్డేట్స్ రియలిస్టిక్ విషయాల కోసం. జూబ్లీ హిల్స్ బైపోల్ అనగానే సహజంగా జనరల్కి జనరల్గా సామాన్య ప్రజలు అనుకుంటారు జూబ్లీ హిల్స్ అనగానే ధనిక వర్గానికి చెందిన ఓటర్స్ ఎక్కువ ఉంటారు, విఐపీసు, సెలబ్రిటీసు వీళ్ళంతా ఉంటారు కదా అని ఒక అపోహ ఉండే అవకాశం ఉంది. వాస్తవానికి వాళ్ళందరూ కూడా ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తారు, కానీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి రారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఏడు డివిజన్స్ ఉంటే అన్నీ కూడా సా దాదాపుగా most of the voters below middle class, బస్తీలు, కాలనీలు ఎక్కువగా ఉంటాయి ఈ ఏడు డివిజన్స్లో కూడా. కాబట్టి ఓటర్స్ ఎక్కువ ప్రభావితం అవ్వటానికి గల కారణాలన్నింటినీ మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే, ఒకటి point number one, B R S party అభ్యర్థిని నిర్ణయించటంలో ముందడుగులో ఉండటం వల్ల కొంత అడ్వాంటేజ్గా బీఆర్ఎస్కు ఉన్నమాట వాస్తవం. రెండోది, మాగంటి గోపీనాథ్ మీద మూడు టర్మ్స్ ఆయన ఎమ్మెల్యేగా గెలవటం అనేది, మరి ఆయన చేసిన ఈ బస్తీల్లోనూ కాలనీలోనూ ఆయన అంటే ప్రజలతో ప్రత్యక్ష సంబంధాల విషయంలోని మరి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతకి కొంత అడ్వాంటేజ్ ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. దానికి తోడు అభ్యర్థిని ముందుగానే అనౌన్స్ చేసి పబ్లిక్లోకి ముందుగా వెళ్ళటం కూడా ఒక అడ్వాంటేజ్. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అభ్యర్థిని ఎన్నిక చేయటంలో కొంత లేట్ చేశారు, కొంత డిలే అవటం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నమాట వాస్తవం. బీజేపీ వాళ్ళు ఇంకా డిలే చేయటం వల్ల బీజేపీ పూర్తిగా వెనకబడిపోయిన మాట వాస్తవం. అయితే బీ జూబ్లీ హిల్స్లో మొత్తం నాలుగు లక్షల మంది ఓటర్స్ ఉంటే ప్రధానంగా ప్రభావితం చేయగలిగిన సామాజిక వర్గం చెప్పవలసి వస్తే ఒక లక్ష ఓటర్లతో ముస్లిం మైనారిటీస్ ఓట్స్ అనేది తీవ్రమైన ప్రభావితం చూపే అంశంగా మనం చెప్పవచ్చు. దాని తర్వాత స్థానంలో ఇరవై ఏడు వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్లతో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ప్రభావితం చూపే అవకాశం ఎక్కువగా ఉంది ముఖ్యంగా చెప్పవలసి వస్తే. సో ఈ ఈ సామాజిక వర్గాల వాళ్ళతో అన్ని పార్టీల నేతలు తీవ్ర స్థాయిలో చర్చలు జరుపుతున్నారు, వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ని పబ్లిక్లోకి తీసుకెళ్లటంలో బీఆర్ఎస్ పార్టీ కొంత విజయం సాధించినట్టు స్పష్టంగా మనం చెప్పవచ్చు. వాస్తవ పరిస్థితి చెప్పవలసి వస్తే ఎలాగంటే కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఏదైతే హామీలు ఇచ్చారో రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటివరకే ఆ హామీలు ఫుల్ఫిల్ చేయలేదు అని ఒక అపవాదనైతే బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలిగిన మాట వాస్తవం. అది ఫర్ ఎగ్జాంపుల్ మరి సామాజిక పెన్షన్స్ నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు రెండు సంవత్సరాలు అవుతుంది, దాని ప్రస్తావన లేదు అనేది ప్రధానంగా ఒకటైతే, మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, దాని పరిస్థితి ఏంటి అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులకు విద్యా వసతి కింద నాలుగు వేలు ఇస్తామన్నారు, అది ఏమైంది అని ప్రశ్నిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళు గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ మించి హైడ్రా అనేది ప్రధానంగా బీఆర్ఎస్ వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు బుల్డోజర్ కావాలా, కారు కావాలా? ఈ విషయంలో బీఆర్ఎస్ ఫోకస్ ఎక్కువగా హైడ్రా మీద ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే హైడ్రా లక్ష్యం ఉద్దేశం మంచిదైనప్పటికీ మరి మొదలుగా ధనికులు సంపన్న వర్గాలకు చెందినటువంటి చెరువులో ఉన్నటువంటి ఫామ్ హౌసెస్ లాంటిని వదిలేసి పేద వర్గాలకి చెందిన ఇళ్ళు గుడిసెలు కూల్చేయటం వల్ల నిర్దాక్షిణంగా కూల్చటం, అది కూడా అంటే టైం అడిగినా కూడా టైం ఇవ్వకుండా, ప్రయర్ ఇంటిమేషన్ ఇవ్వకుండా, సామాను బయటేసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టడం, ఆ నిరుపేదలు వీధిన పడటం వల్ల పేదలకు ఒక న్యాయం, పెద్దవాళ్లకు ఒక న్యాయమా అనేది ముందుకు తీసుకెళ్లటంలో బీఆర్ఎస్ సక్సెస్ అయింది. ప్రధానంగా ఇక్కడ ఉన్న ఓటర్స్ అన్ని అందరూ కూడా దీనికి ప్రభావితం అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి దీని ఇంపాక్ట్ ఓటర్స్ మీద ఎక్కువ ఉంది అని చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సున్నం చెరువు అనే పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున పేద వర్గాలకు చెందిన ఇళ్లను నిర్దాక్షిణంగా కూల్చేశారు. మరి అదే దుర్గం చెరువు అన్న ప్రాంతంలో ఎఫ్టీఎల్లో కట్టుకున్న ధనికుల ఇళ్ళులు, అంటే రేవంత్ రెడ్డి గారి బ్రదర్తో సహా అటువంటి ఇళ్లకి నోటీసులు ఇచ్చారు, ఇంతవరకు దాని జోలి వెళ్ళలేదు. సో సున్నం చెరువుకు ఒక న్యాయం, దుర్గం చెరువుకు ఒక న్యాయమా?
అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఇదే హైడ్రా మీద ఇటీవల ఇటీవల కూడా కాదు నిన్న మరి కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైన నాయకుడిగా చెప్పబడుతున్నటువంటి జగ్గారెడ్డి గారు మాట్లాడుతూ హైడ్రాలో కొంతమంది అధికారులు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలి అని చెప్పి పేదల ఇళ్ళు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. ఈ విషయం నేను సీఎం దృష్టికి తీసుకెళ్తాను, దానివల్ల కాంగ్రెస్కి చెడ్డ పేరు వస్తుంది అని నిర్మోహమాటంగా పత్రికా ముందు మాట్లాడిన మాటలు కూడా దీనికి సపోర్టింగ్గా మనకి అనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక పార్ట్ అయితే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారంలో భాగంగా సన్న బియ్యం ఇస్తున్నాం కదా అని ఒకటి ప్రధానంగా ఫోకస్ చేస్తూ కాంగ్రెస్ గెలవకపోతే సన్న బియ్యం ఆగిపోయే అవకాశం ఉంది అని ఒక మాట అనటం అనేది ఓటర్స్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అని బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినాయి. ఇంకా ఒక అడుగు ముందుకేసి బీజేపీకి సంబంధించిన సెంట్రల్ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ సన్న బియ్యం మొత్తం క్రెడిట్ అంతా కాంగ్రెస్ అన్నట్టుగా క్లెయిమ్ చేసుకుంటా ఉంది, అది ఆపేస్తానంటుంది, ఆపేసే దమ్ముందా అని అడుగుతూ చెప్తూనే మరి సన్న బియ్యం వాటాలో కేజీకి నలభై రెండు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది, కేజీకి పదిహేను రూపాయలు మాత్రమే స్టేట్ గవర్నమెంట్ పే చేస్తూ ఉంది. ఈ విధంగా చూసినప్పుడు సన్న బియ్యం క్రెడిట్ సెంట్రల్ గవర్నమెంట్ తప్ప స్టేట్ గవర్నమెంట్ది ఎలా అవుతుంది, ఆపేయండి చూద్దాం అన్న ఒక మాట కిషన్ రెడ్డి గారి మాట తోటల్లాగా పేలుతా ఉన్నాయి. ఇది ఒక పార్ట్ అయితే, కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇప్పటివరకు ప్రచారంలో భాగంగా అభ్యర్థికి సంబంధించిన స్వయాన తండ్రి కానీ బాబాయ్ కానీ బైండ్ ఓవర్ కేసుల్లో ఇరుక్కోవటం, మరి చాలా సందర్భాల్లో ఈ మధ్య వాళ్ళు రోడ్ షో చేస్తున్నప్పుడు చాలా వ్యక్తుల్ని వెంటేసుకొని తిరిగితే వాళ్ళందరి మీద ఛార్జ్ షీట్స్ ఉన్నాయి అనేది ఒక ఎత్తు అయితే, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గాల్లో సినీ కార్మికులు ఇరవై ఐదు వేల మంది ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మధ్య రేవంత్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం సినీ కార్మికుల నేపథ్యంలో పెడితే సినీ కార్మికుల ఆదరణ కూడా దక్కలేదనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు థర్టీ పర్సెంట్ హైక్ అడిగితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారు. ట్వెల్వ్ అవర్స్ వర్కింగ్ అవర్స్ ఉంటే దాన్ని ఇప్పుడు ఫిఫ్టీన్ అవర్స్ చేశారు. దానివల్ల సినీ కార్మికులను కూడా కాంగ్రెస్ పార్టీ ఆకర్షించలేకపోయింది అనేది ఒక పార్ట్ అయితే, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల మధ్య ప్రతిరోజు లొల్లి ఇష్యూలు, పంచాయతీలు, బ్లేమ్స్ ఇవన్నీ జరుగుతుండడం, ఇంక్లూడింగ్ రాజగోపాల్ రెడ్డి కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఈ రకంగా రకరకాల అంశాలు. మరీ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి అజారుద్దీన్ క్రికెటర్ని తీసుకొచ్చి ఇక్కడ సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ మంత్రి పదవి ఇవ్వటం అనేది కూడా సడన్గా అట్లా ఇవ్వటం వల్ల మైనారిటీ వర్గాల ఓట్లు పడతాయని ఆశించారు. కానీ ఇప్పుడు దాహం అయినప్పుడు బావి తవ్వుకుంటే అది ఎంతవరకు కరెక్టో, ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కదా మైనారిటీస్ ఓట్లన్నీ గంప కొత్తగా పడతాయని చెప్పి అజారుద్దీన్ని మినిస్టర్ చేయటం వల్ల ఆకర్షణలు కారు. ఎందుకంటే అజారుద్దీన్ క్రికెటరే కానీ మరి ప్రత్యక్ష సంబంధాలు ఓటర్స్తోనూ పబ్లిక్లోనూ లేవు. గతంలో జూబ్లీ హిల్స్లో ట్వంటీ ట్వంటీ త్రీలో ఆయన పోటీ చేసినప్పుడు అరవై నాలుగు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి, అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్. సో ఇప్పుడు మినిస్టర్ చేయటం వల్ల అడిషనల్గా వచ్చే ఓటర్ పర్సంటేజ్ ఆకర్షించడం జరగదు. మరీ ముఖ్యంగా మనం గమనించినట్టయితే మైనారిటీ ఓట్లు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకి స్పష్టంగా తెలియవస్తూ ఉంది. సో వీటన్నిటి అంశాలను మనం ఓవరాల్గా పరిశీలించినప్పుడు ఏ డివిజన్ వైపు Congress, B R S, B J P voter percentage ఎంత ఉంది అనేది మీకు పూర్తి స్థాయిలో డేటా అందించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ప్రధానంగా జూబ్లీహిల్స్ డివిజన్స్ ఏడిట్లో కూడా మరి రహమత్ నగర్, ఎర్రగడ్డ, షేక్పేట ఇవి మూడు బాగా ప్రభావితం చేయగలిగినటువంటి డివిజన్స్. సో ఓవరాల్గా డివిజన్స్ వైజ్ మనం పరిశీలించినట్టయితే మొదలుగా బోరబండ. బోరబండ విషయానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి sixty three point two percent voter percent ఉన్నట్టుగా ఇప్పుడు మనకి అన్నింటినీ క్రోడీకరిస్తే మనకి సర్వే ద్వారా వెలుగులోకి వచ్చింది. కాంగ్రెస్ అంటే thirty one point six, B J P five point two మాత్రమే. అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్లో కనుక ఓట్లు పర్సంటేజ్తో మనం కంపేర్ చేసినట్టయితే బీఆర్ఎస్ అనేది ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది బోరబండ డివిజన్లో. కాంగ్రెస్ అనేది టూ పాయింట్ నైన్ పర్సెంట్ తగ్గింది ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్లో పోల్చినప్పుడు. మరీ దారుణంగా బీజేపీ పార్టీ మాత్రం ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్స్తో పోల్చినప్పుడు బోరబండలో టెన్ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది ఓటర్ పర్సంటేజ్. సో ఈ విధంగా చూసినప్పుడు బోరబండలో బీఆర్ఎస్కి ఎక్కువ మెజారిటీగా మనకి కనిపిస్తూ ఉంది. ఇక రహమత్ నగర్ ముఖ్యమైన డివిజన్గా మనం చెప్పవచ్చు. బీఆర్ఎస్ పార్టీకి forty five point six percentage ఉన్నట్టుగా తెలియవస్తూ ఉంది. అదే గత ఎన్నికల కంటే ఇందులో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే బీఆర్ఎస్ కొంత పెరిగిన మాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక్కడ అనూహ్యంగా పుంజుకుంటుంది, పుంజుకున్నదే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో fifty one point one percent ఉంటే గత ఎన్నికల్లో కంటే ఇది సిక్స్టీన్ పర్సెంట్ పెరిగినట్టుగా తెలియవస్తూ ఉంది రహమత్ నగర్లో. B J P percentage three point three మాత్రమే ఉంది. దారుణంగా ట్వెల్వ్ పర్సెంట్ తగ్గిపోయింది రహమత్ నగర్లో బీఆర్ఎస్ బీజేపీ అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నెక్స్ట్ మన డివిజన్ శ్రీనగర్ కాలనీ మనం పరిశీలించినట్టయితే B R S sixty one point nine percent అంటే గత ఎన్నికల్లో పోలిస్తే ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది బీఆర్ఎస్ అనూహ్యంగా శ్రీనగర్ కాలనీలో. కాంగ్రెస్ పరిస్థితి చూస్తే thirty three point three percent ఉంది. అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్లతో పోల్చినట్టయితే ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ డ్రాప్ అయిపోయింది శ్రీనగర్ కాలనీలో. బీజేపీ ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంటే ఉంది, అంటే టెన్ పర్సెంట్ బీజేపీ దారుణంగా డ్రాప్ అయిపోయింది. సో నెక్స్ట్ డివిజన్ మనకి వెంగళరావు నగర్, ఇందులో కొద్దిగా ఎక్కువగా సెటిలర్స్ ఉండే అవకాశం ఉంటుంది. B R S party forty six point one percent ఉంటే గత ఎన్నికల కంటే వన్ పర్సెంట్ మాత్రమే పెరిగింది ప్రస్తుతం. మరి Congress forty eight point five percent ఉంది వెంగళరావు నగర్ డివిజన్లో, అంటే ట్వెల్వ్ పర్సెంట్ హైక్ అయింది కాంగ్రెస్ వెంగళరావు నగర్లో. B J P five point five percent ఉంది, అంటే గత ఎన్నికల్లో పోలిస్తే ఎయిట్ పర్సెంట్ డ్రాప్ అయినట్టుగా తెలియవస్తా ఉంది. మరి ఎర్రగడ్డ మరి ముఖ్యమైన division, B R S party sixty one point six percent అంటే గత ట్వంటీ ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎలక్షన్లో పోలిస్తే సిక్స్టీన్ పర్సెంట్ హైక్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. Congress party thirty one point seven percent అంటే గత ఎన్నికలతో పోలిస్తే వన్ పర్సెంట్ డ్రాప్ అయింది. బీజేపీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అంటే గత ఎన్నికలతో పోలిస్తే సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయింది. నెక్స్ట్ మనకి షేక్పేట ప్రధానంగా షేక్ చేస్తుంది, ఎందుకంటే అక్కడ ముస్లిం మైనారిటీస్ ఓట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అందులో B R S party sixty point one percent ఉంది, అంటే గత ఎన్నికలతో పోలిస్తే ట్వంటీ సిక్స్ పర్సెంట్ అనూహ్యంగా పెరిగింది షేక్పేటలో బీఆర్ఎస్. అందుకే ఇందాక నేను ప్రస్తావించాను. కాంగ్రెస్ థర్టీ త్రీ పర్సెంటే ఉంది, అంటే గత ఎన్నికలతో పోలిస్తే ఫోర్ పర్సెంట్ డ్రాప్ అయింది. B J P six point nine percent ఉంది, గత ఎన్నికలతో పోలిస్తే నైన్ పర్సెంట్ డ్రాప్ అయింది. మరి నెక్స్ట్ మిగిలింది యూసఫ్ గూడ డివిజన్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే B R S party forty seven point one percent voter percentage ఉంది, అంటే వన్ పర్సెంట్ హైక్ అయింది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికలతో పోలిస్తే. Congress forty five point five percent ఉంది, అంటే గత ఎన్నికలతో పోలిస్తే టెన్ పర్సెంట్ హైక్ అయినట్టుగా మనకి తెలియవస్తూ ఉంది. B J P seven point four percent ఉంది, అంటే సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయింది గత ఎన్నికల కంటే యూసఫ్ గూడలో. సో ఈ విధంగా ఏడు డివిజన్స్లో ఉన్నటువంటి ప్రస్తుత ఎనాలిసిస్ ప్రకారం mood of the Jubilee Hills పరిశీలించినట్టయితే గెలుపు ఎవరిదే అని మనం విశ్లేషణ చేస్తే విత్ స్టాటిస్టికల్ డేటా అనాలసిస్, ఇది అథెంటికేటెడ్ డేటాగా మీరు పరిగణించవచ్చు. మనం గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి గెలవబోతుంది అఖండమైన మెజారిటీతో అని మనం ప్రెడిక్షన్ ఇచ్చాము based on the surveys and కొంత గ్రౌండ్ వర్క్, అదే నిజమైంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఐదు సీట్లతో గెలవబోతుంది అని ఎలక్షన్కి ముందు మనం ప్రెడిక్షన్ చెప్పాము చాలా టీవీ ఛానల్స్లో, అదేవిధంగా జరిగింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు ఓటర్స్ ఇప్పటివరకు ఉన్న పరిస్థితి మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా తెలియవస్తూ ఉంది. ఇంకా వన్ వీక్ ఎలక్షన్ ఉంది, నవంబర్ లెవెన్త్న ఎలక్షన్ జరగబోతూ ఉంది. కాబట్టి ఈ వన్ వీక్లో పెద్దగా అనూహ్యమైన మార్పులు జరిగే అవకాశం లేదు. ఏదేమైనా కూడా జూబ్లీ హిల్స్ ఓటర్స్ని ప్రభావితం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రతి డివిజన్కి ముగ్గురిని మంత్రుల్ని పెట్టి ప్రతి వంద ఓటర్లకి ఒక మినిస్టర్ స్థాయిలో లేకపోతే సీనియర్ లెవెల్లో ఒక నాయకుడిని పెట్టి పర్యవేక్షణ అనేది ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటుంది. బీఆర్ఎస్ కూడా తాడో పేడో తేల్చుకోవాలన్నట్టుగా ఉంది, ఎందుకంటే ఎగ్జిస్టింగ్ సీటు కాబట్టి. మరి కాంగ్రెస్ అధిష్టానం కూడా బీహార్ ఎలక్షన్లో క్యాంపైనింగ్కి రాకుండా మీరు జూబ్లీ హిల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్కి చెప్పినట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అంటే ఇంత ప్రతిష్టాత్మకమైన హోరాహోరీ పోరాటంలో ప్రస్తుతం వరకు ఉన్న ట్రెండ్స్ ప్రకారం మూడ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ మనం చూసినట్టయితే B R S party fifty five point two percent, Congress party thirty seven point eight percent, B R S party seven percent voter percent తోటి ముందంజలో ఉన్నాయి. సో కంక్లూజన్ ఏమంటే B R S party Jubilee Hills bypoll ఎలక్షన్లో గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నట్టుగా మనకి స్పష్టంగా ఈ డేటాను బట్టి తెలియవస్తూ ఉంది. ఈ వారం రోజుల్లో పెద్ద భారీ మార్పులు జరగవు అని అనుకుంటే బీఆర్ఎస్ సొంతం అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండటం, మరి మాగంటి గోపీనాథ్ గారికి ప్రజలతో ఉన్న సంబంధాలు, డెవలప్మెంట్ యాక్టివిటీసు, లేదా వాళ్ళ భార్యకి టికెట్ ఇవ్వటం, ముందుగా టికెట్ అనౌన్స్ చేయటం, కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో సక్సెస్ అవటం, రకరకాల అంశాలని ఓవరాల్గా చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ సొంతం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు.
మీరేమనుకుంటున్నారు, మీ అంచనా ఎలా ఉంది అన్న విషయాలను మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ మీ ఏరియాలో మీకు తెలిసిన అంశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching.